హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఇడ్లీలోకి చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో ఆయిల్ అనేది వేడి చేసుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే కరివేపాకును వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మనం వేయించుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎప్పుడైనా ఇడ్లీలోకి చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకున్నారో లేదో నాకు కమెంట్ చేయండి. చూడండి, ఇలాగా బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అర కేజీ దాకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి, ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా. నేను ఇక్కడ కుక్కర్ అనేది చాలా చిన్నది తీసుకునేసానండి, అందుకే ఫుల్గా వచ్చింది, కలపడానికి కావడం లేదు. అందుకే నేను వేరొక కుక్కర్లోకి యాడ్ చేస్తున్నాను. మీరు కడాయిలో కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇందులోకే కొద్దిగా పసుపు అలాగే రుచికి తగినంత ఉప్పుకును ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి అలాగే టమాటా, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు ఇలాచీస్ యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు నుంచి రెండున్నర టేబుల్ స్పూన్ల దాకా ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా కారం పౌడర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఇలా బాగా ఉడికింటుందండి. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ముందుగానే రుబ్బి పెట్టుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసుకుందాము. నేను చికెన్ మసాలా పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను అది కూడా తొందరలోనే పోస్ట్ చేస్తాను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో అనేది. చూడండి, ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత నీళ్ళ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక పద పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా పుదీనాని ఇందులో యాడ్ చేసుకోవాలి.
రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత సిమ్లోనే మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. చికెన్ ముక్క అనేది మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇడ్లీలోకి ప్రిపేర్ చేశానన్నాను కదండి. చూడండి, ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయింది, చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలాగా ఇడ్లీలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా నోరూరిపోతుంది, అంత టేస్టీగా ఉంది టేస్ట్ కూడాను. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thanks for watching friends. Bye.